Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మొత్తానికైతే మా షిఫ్ట్ చేసి అంటే సామాన్లని షిఫ్ట్ చేసే రోజు అయితే వచ్చేసింది అనమాట. పైనే మొత్తం ఆల్రెడీ కడిగి చక్కగా సర్దేశాను నేను. కానీ ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదనమాట. అవన్నీ కూడా మొత్తం తీసేసి కడిగి చక్కగా డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని మంచిగా ఆరిన తర్వాత ఇంట్లోకి అయితే సర్దేసుకుంటాను. ఫస్ట్ అవన్నీ తీసి క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పేస్తాను, చూసి సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ మీకు తోచింది అయితే కామెంట్ అయితే చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you thank you.
వీడియోని చివరి వరకు చూడండి. మేమున్న ఈ పాతింటి హోమ్ టూర్ లాగా కూడా నేను అసలు మొత్తం ఏమేమి తీసేసాను, ఎలా ఖాళీ చేశాను, అసలు ఇల్లు ఎలా ఉండే అనేది కూడా ఎంటీ హోమ్ టూర్ అనేది లాస్ట్లో మీకు చూపిస్తాను. చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా కిచెన్ నుంచి అయితే సర్దుకోవడం స్టార్ట్ చేశాను. మేము షిఫ్ట్ అయ్యేది పక్క పక్కనకి కాబట్టి ఏ రూమ్లో తీసిన సామాన్ ఆ రూమ్కి అప్పటికప్పుడు మొత్తం క్లీన్ చేసేసి ఆ అవతల గదిలో అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ కదా నాకు అలా. అదే వేరే వేరే ప్లేస్లోకి షిఫ్ట్ చేసేలా ఉంటే కూడా ఏ గదిలో సామాన్లు ఆ గదిలో ఒక కార్డ్బోర్డ్ బాక్సులు పెట్టేసి మనకి నాన్ స్టిక్ ఐటమ్స్ అన్నీ ఒక దాంట్లో, ప్లాస్టిక్ అన్నీ ఒక దాంట్లో, గ్రాసరీస్ అన్నీ ఒక దాంట్లో అలా రా సర్ది పెట్టేసుకుని ఆ బాక్సుల మీద పేర్లు రాసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనం షిఫ్ట్ అవుతున్న ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బాక్సులు అక్కడికి అక్కడ తీసేసి ఏవి ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ ఈజీగా సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మాకు పక్కనే కాబట్టి తీసిన తీసినట్టుగానే తోమేసుకొని ఆరబెట్టేసి చక్కగా సర్దుకున్నాను అనమాట. కానీ ఆ పక్కనే అని అన్నీ కలిపేసుకున్నాను. చాలా సర్దేటప్పుడు చాలా చిందరవందర అయిపోయింది. అది కూడా ఎలా ఉంది ఏంటనేది లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇది ఒక్కరోజు తీసిన వ్లాగ్ అయితే కాదండి, దగ్గర దగ్గర ఫోర్ డేస్ తీసిన వ్లాగ్ అనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీస్తూ వస్తున్నాయి అన్నీ యాడ్ చేసేసి మీకు పెట్టాను. అంటే షిఫ్ట్ చేస్తున్నప్పుడు ఎలా షిఫ్ట్ చేస్తాను, ఏమేమి టిప్స్ ఉన్నాయనేది కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. కిచెన్ అయితే అలా ఏ బాక్సులో ఆ బాక్సులు కార్డ్బోర్డ్ బాక్సుల్లోకి వేసేసి వాటిపైన నేమ్స్ రాసేయాలి. అలాగే బట్టలు కూడా అంతే అండి, డైలీ వేర్వి ఇలా బీరువాలో బట్టలు అని చెప్పేసి ఆ కార్డ్బోర్డ్ బాక్సుల మీద ఒక్కొక్క బాక్స్కి వచ్చేసి మనకి పెద్ద పెద్దవి దొరుకుతాయండి. వాటిలో రా రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడి ఎక్కడ తీసేసి చక్కగా సర్దుకోవడానికి ఉంటుంది. మెయిన్ మనకి బట్టల దగ్గర కన్ఫ్యూజ్ అవుతాము, ఈ అంట్ల దగ్గర కన్ఫ్యూజ్ అవుతాము. ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకున్నానండి, ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను, ఎవరైనా చూడకపోయి ఉంటే ఇప్పుడు చూస్తారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఏంటంటే మనకి అవసరం లేదు ఈ ఐటెం ఒక ఆరు నెలలు సంవత్సరం పట్టి వాడట్లేదు అని అంటే ఐటెం తీసి పారేయండి. మీకు ప్లేస్ ఎక్కువగా కనపడిద్ది అండ్ వాడకానికి తక్కువ ఉంటాయి, చాలా ఈజీగా ఉంటుంది. మాకు ఇద్దరు మనుషులకి ఇద్దరు ప్రాణాలకి ఇన్ని అంట్లు ఎందుకు అని అనుకుంటారేమో, మా అన్నీ మేము రెస్టారెంట్ పెట్టినప్పుడు అంట్లే ఉన్నాయి, అవి కూడా ఆల్మోస్ట్ తీసేసానండి. అసలు చాలా తక్కువ సామాన్ అంటే చాలా తక్కువ సామాన్ ఉంచేసుకున్నాను, మొత్తం తీసేసాను. ఎందుకనంటే అవి ఉన్నప్పటి నుంచి మనకి లేని టెన్షన్ అంతా ఉంటుంది.
సర్దేటప్పుడు కానివ్వండి, తోమాలన్నా పండుగల పబ్బాలకి చాలా రిస్కీ అనమాట. అందుకే ఎంతవరకు మనకు కావాలో అంతవరకే ఉంచుకుంటే చాలా బెటర్ అనమాట. నేనైతే చాలా వరకు తీసేసాను సామాన్ అంతా. ఓన్లీ అవసరం మేరకే ఉన్నాయి మాత్రం ఉంచుకున్నాను. డబల్ డబల్ ఉన్నాయి కూడా మొత్తం తీసేసానండి. చాలా చాలా తగ్గించేసుకున్నాను సామాన్లు. అల్యూమినియమే పెద్ద పెద్ద డేక్షాలు ఉన్నాయి, అవి పెద్ద వంటలే అనమాట. ఎప్పుడన్నా ఇన్ ఫ్యూచర్లో నా పిల్లల ఫంక్షన్లకు కానివ్వండి, వాళ్ళకి పెట్టుబోతులకు కానివ్వండి, ఇంకా దేనికన్నా యూజ్ చేయొచ్చు. అవి తక్కువ సార్లు యూజ్ చేశాను. ఇప్పుడు తీసేయాలంటే అవి ప్రాణం అయితే అసలు ఒప్పట్లేదు అనమాట. అందుకే ఇంకా అవైతే అలా ఉంచేసుకున్నాను. మిగిలినవి అన్నీ వేసేసి చక్కగా తోమేసి ఆరబెట్టేసాను అనమాట. ఇలా పూ తడి లేకుండా పూర్తిగా ఆరిపోయాయి అనుకోండి, సర్దేసినా కూడా మనకి గాలి ఆడదు కాబట్టి కబ్బోర్డ్స్లలో తొందరగా తుప్పు రావు అండ్ కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట. లేకపోతే కొంచెము తడి ఉన్నా కూడా అవి తుప్పులాగా వచ్చేసి స్టీల్ మొత్తాన్ని తినేస్తాయి అన్నమాట. అందుకని నేను ఈ పని చేస్తూ ఉంటే నాగి అయితే పక్క గదిలో అప్పటికి ఆ గుమ్మాలకి రంగులు వేస్తున్నాము. మీకు ఆల్రెడీ చూపించేసాను. ఆ గుమ్మాల రంగులు అనేవి చండాలం చేసేసారు. ఇప్పుడు మార్చారులేండి. మార్చిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను మళ్ళీ చూపించానో లేదో కూడా గుర్తుకు లేదు. వ్లాగ్స్ని అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరు. Thank you, thank you so much. And <clears throat> అంత చిన్న ఇంట్లో ప్లేస్లో అంత కంఫర్ట్గా అంత పెద్ద ఇల్లు ఎలా కట్టారని చెప్పేసి కూడా అడుగుతున్నారు. చెప్తానండి ముందు ముందు అయితే. నేను చెప్పాను కదా నా బడ్జెట్, మా ప్లేస్ ఎంత, అసలు ఈ బెడ్రూమ్ వెడల్పు ఎంత వచ్చింది, హాల్ ఎంత ఉంది, కిచెన్ ఎంత ఉంది, ప్రతిదీ కూడా మీకు నేను ప్రతిదీ కూడా చూపిస్తూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియో అయితే తీస్తాను. సో అది మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చిన్నది చితక వాడింది వాడింది అన్నీ నాకు అవసరం మేరకు ఉంచుకున్నవన్నీ కూడా చక్కగా తోమేసుకొని మంచిగా తడి లేకుండా ఆరబెట్టేసాను అనమాట. బయట మంచం వేసేసి ఇవన్నీ ఆరిపోతూ ఉన్నాయి. ఇంక ఈలోపు అసలు ఏవేవి ఎక్కడ సర్దుకోవాలి ఏంటి, అండ్ ఎంటీగా ఉన్నప్పుడు ర్యాక్స్ ఎలా ఉన్నాయి, ఫిల్ చేసినప్పుడు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఎంటీగా ఉన్నప్పుడు తీసిన వీడియో కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఉన్నవి చక్కగా సామాన్లు పెట్టేసి మంచిగా నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట. ఎప్పుడెప్పుడు మొత్తం సర్దిన తర్వాత కూడా వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటానా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ప్రతి కబ్బోర్డ్ కూడా అవసరం మేరకే, అంటే ఈ కబ్బోర్డ్లో ఇప్పుడు మిక్సీవి, మైక్రోవేవ్వి, ఇలా ఇంకొకటి ఏంది మనకి బ్లెండర్వి సంబంధించినవి అన్నీ ఒక చోట అనమాట. ఆ పైన ర్యాక్స్లో ప్లాస్టిక్ అన్నీ ఒక చోట, డైలీ యూజ్ చేసే స్టీల్ సామాన్లు అంతా ఒక చోట, గ్రాసరీస్ అన్నీ ఒక చోట, అల్యూమినియం అప్పుడో ఇప్పుడో వాడేవి అవి ఒక చోట, ఇట్లా సెగ్రిగేట్ చేసుకుంటూ చక్కగానే సర్దుకుంటూ వచ్చాను మోస్ట్లీ. కానీ మనం అవసరం కొద్దీ వాడేవి యా ఇక్కడ ఇంత దూరంలో ఉంటే బాగుంటుంది, ఇలా చేయి కింద ఉంటే బాగుంటుంది అనేది మనకి సర్దిన తర్వాత అర్థమవుతుంది కదా. సో అప్పుడు అదంతా రావడానికి మనకి అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టిద్ది అనమాట. లేదంటే వన్ మంత్ కూడా పట్టిద్ది. మనం దాన్ని బట్టి మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి చూసారా, సామాన్ అంతా సర్దాల్సింది ఎంత ఉంది. మీకు నిన్న చూపించినప్పుడు వీడియోలో ఇవన్నీ ఏం కనపడలేదు కదా, అప్పటికి చాలా వరకు సర్దేశాను. ఇప్పుడు ఇల్లంతా కూడా ఎంటీ చేసేసాను. ఆ పక్కన గదంతా కూడా ఖాళీ చేసేసాను. అది ఆల్రెడీ వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చేసారు వాళ్ళు. ఈరోజు అంటే ఇప్పుడు వాయిస్ చెప్తున్నాను, ఇవాళ బుధవారం రోజు మొత్తం క్లీన్ చేసి ఇవ్వమన్నారనమాట. నేనైతే చెప్పాను చెత్త వరకు మొత్తం తీసేస్తాను, నీట్గా అయితే ఊడ్చి ఇవ్వను, అలా ఊడ్చి ఇవ్వకూడదు ఖాళీ చేసే గది, ఎవరైనా అలా చేసిస్తారేమో, అలా చేయమాకండి, అది మంచిది కాదు. సో నేనైతే మొత్తం అవన్నీ తీసి పెడతాను, మీరు వచ్చి క్లీన్ చేసుకుని రేపు పాలు పొంగించుకోండి అని చెప్పేసి చెప్పాను. అంటే రేపే ఉంది అంట వాళ్ళకి పాలు పొంగించుకోవడానికి ముహూర్తము. సో నేను చెప్పాను, వాళ్ళు సరే అన్నారనమాట. ఇంకా పైన పూరీలు కూడా తీసేస్తున్నాము. మా ఆయన కష్టాలతో కష్టపడి కట్టిన ఈ స్వహస్తాలతో కష్టపడి కట్టిన ఇల్లు అనమాట. అది తీస్తుంటే ప్రాణం అయితే అసలు ఒప్పలేదు. ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ బ్లాగ్ అయితే వస్తుంది, చూడండి ఖచ్చితంగా.
ఎంత
ఎంత ఎంత సామాను వచ్చేసిందో, చాలా మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. మొన్న సర్దినప్పుడు మంచిగా గిఫ్ట్ ఐటమ్స్ ఓపెన్ చేసి పెడుతున్నప్పుడు అప్పుడు అంత ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ కూడా సర్దేసి ఇంకా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా డైలీ వే డైలీ రొటీన్ బ్లాగ్స్ అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఇంత చిందరవందరగా ఉందండి, ఇంత చెత్త ఇదంతా సర్దుకోవడానికి నాకు అట్లీస్ట్ ఒక టూ డేస్ అన్న టైం పడుతుంది. మెయిన్ ఇదంతా ఇలా జరుగుతూ ఉంటే రంజాన్ ఇలా వచ్చేసింది, మళ్ళీ తెచ్చిన స్టాక్ అంతా అలా ఉండిపోతుంది, లైవ్లు చేయాలి, అది సేల్ చేసుకోవాలి, ఆ టెన్షన్ లైవ్లు చేయలేకపోతున్నామని ఆ టెన్షన్ ఇంకెక్కువ అవుతుందన్నమాట మైండ్లో. సో తొందరగా ఇదంతా ఈ టూ డేస్లో కంప్లీట్ చేసుకొని స్టాక్ అంతా చూపించేసి బిజినెస్ మీద కూడా ఫోకస్ చేయాలి. నిజంగా నాకు నా భర్త సపోర్ట్ ఉంది కాబట్టి బిజినెస్ని, ఇద్దరు పిల్లల్ని, డైలీ రొటీన్ బ్లాగ్స్తో ఈ ఛానల్ని నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. చాలా హ్యాపీ. ఇట్లా సపోర్టివ్ హస్బెండ్ ఉంటే మాత్రము, supportive husband, brother or father, ఈ ముగ్గురులో ఎవరున్నా కూడా లైఫ్ అనేది ఫుల్ సక్సెస్ఫుల్గా ఉంటుంది అనమాట, ఏ ఉమెన్కైనా కూడా. సో ఖచ్చితంగా మనకి సపోర్టివ్గా ఉంటే ఏదైనా సాధించగలం అనేది ఎగ్జాంపుల్గా నేనే అనమాట. సో నా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇవన్నీ నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగ్ అండి. పొద్దున్న టిఫిన్కి అయితే దోశ వేస్తున్నాను, నైట్ రైస్ కూడా ఉంటే అది కూడా కొంచెం పులిహోర చేసేసాను, అన్నం కూడా వండేసానండి. ప్రిన్స్ అమ్మ వచ్చేసింది. ప్రిన్స్ అమ్మ వచ్చిన టైంకి తనకి పులిహోర పెట్టేసి ఇంకా నేను దోశలు అయితే వేసుకుంటున్నాను. ఈ పండ్లన్నీ సర్దే ఇదిలో నేను కూర అయితే ఏం వండుకోలేదు, అన్నం కూడా వండాను కానీ కూర అయితే ఏం వండలేదనమాట. ఇంకా ఆవిడ రాగానే ఆవిడకి మళ్ళీ పులిహోర పులిహోర పెట్టాను. పొద్దున్న వెళ్ళేటప్పుడేమో అట్లేసి ఇచ్చాను, సో అవి తినేసి వెళ్ళిందనమాట. నిజంగా ఇవంతా చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను, అట్లని గబగబా పనులు చేసుకోలేకపోతున్నాను. ఎక్కువసేపు వంగి లేచి నడిచేసరికి బ్యాక్ పెయిన్, కాళ్ళల్లో అయితే మేకులు గుచ్చుకుంటున్నట్టుగా అవుతున్నాయండి. కాళ్ళు అయితే ఎంత నొప్పులు అంటే నాన్ స్టాప్గా మేము దగ్గర దగ్గర తలుపులకు తిరగడం స్టార్ట్ చేసామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తిగా కాళ్ళకి రెస్ట్ ఇచ్చిందే లేదనమాట. చాలా సఫర్ అవుతున్నా, చూసి నిదానంగా రెస్ట్ తీసుకోవాలి.
ఇల్లు మారడం అనేది మామూలు విషయం కాదండి. సో ఇంకా ఈ బయట వరకు ఇవి సర్దాల్సినవి ఉన్నాయి, ఇంకా లోపల ఎలా సర్దాలి, ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను. ప్లస్ మేమున్న హోమ్ టూర్ మేము ఖాళీ చేసింది కూడా ఎలా ఉంది, పాతిల్లు కూడా అనేది చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది హోమ్ టూర్ అయితే చేశాను, చాలా మంది చూసుంటారు కదా, అందుకే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను, వచ్చేసేయండి.
రఫ్గా చూపించేస్తాను. ఇది హాల్ అండి. మొత్తం చూసారా ఎంత ఖాళీ చేసేసామో, ఏం లేదు, చిన్న చిన్నవి డెకరేటివ్ ఐటమ్స్ తీసుకెళ్లాల్సినవి మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవన్నమాట. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఈ ఇంట్లో చాలా మెమరీస్ ఉన్నాయండి. వెళ్ళి వదిలి వెళ్తుంటే చాలా బాధగా ఉంది. మా సక్సెస్ కూడా చాలా వరకు ఈ ఇంట్లోనే జరిగింది. మంచి ఇల్లు. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్లేస్ ఏదైతే ఈ ఇల్లు ప్లేస్ ఉందో అది మా వారు అమ్మింది అనమాట. ఈ ఇల్లు అమ్మి ఈ ప్లేస్ అమ్మితేనే అక్కడ ఆయన రేకుల షెడ్ అనేది కట్టుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఆ రేకుల షెడ్ కూడా తీసేసి మేము డాబా వేసుకున్నాము. మా యూట్యూబ్ జర్నీ సక్సెస్ కానివ్వండి, మేము ఆ ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, మా పిల్లలు కానివ్వండి, వాళ్ళు అంతా కూడా మా సక్సెస్ అనేది, మా లైఫ్ జర్నీ అనేది సక్సెస్ఫుల్గా ఈ ఇంట్లోనే బాగా జరిగింది. చాలా సెంటిమెంట్తో ఉన్న ఇల్లు అనమాట. ఆల్రెడీ ఈ ఇంటికి అడ్వాన్స్ కూడా ఇచ్చేసారు మన సబ్స్క్రైబర్సే అనమాట ఇందులో దిగేది కూడా. సో ఇదైతే కిచెన్ అండి. ఆల్మోస్ట్ మొత్తం ఖాళీ చేసేసాను. ఓన్లీ ఒక్క టేబుల్ ఉందన్నమాట అండ్ నా బోర్డు ఉంది. ఇవి రెండు తీసుకొని వెళ్తే ఈ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. కిచెన్లో నుంచి ఇలా ఎంట్రన్స్, ఇందులోకి వస్తే బెడ్రూమ్. చూసారు చాలా పెద్దదండి ఇది మాత్రం బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో అయితే మొత్తం ఖాళీ చేసేసాను. జస్ట్ డ్రీమ్ క్యాప్చర్ ఇది టీ టీపై ఉంది. రీసౌండ్ వస్తుంది మా ఎంటీ కదా అందుకే. సో ఆల్మోస్ట్ అన్ని మీకు ఇల్లు చూపించినట్టు ఉంటుంది. మొత్తం మేము ఖాళీ చేసుకుని కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది children's bedroom, second bedroom, washroom with attached ఉంటుంది అనమాట. సో ఇందులో కూడా మొత్తం తీసేసాను. బొంతలు ఉన్నాయి, అవి కూడా తీసుకొని వెళ్ళిపోతే అంటే అందులో ఒక వస్తువు, అందులో ఒక వస్తువు, అందులో ఒక వస్తువు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు ఈ పూట తీసేసాం అనుకోండి, సాయంత్రం వాళ్ళు వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకుంటారంట. సో ఖాళీ చేయమని అయితే అడిగారు, సో చేసేయాలి. ఇదండి మా పాత ఇంటి హోమ్ టూరు. ఇలా ఇల్లంతా ఖాళీ చేసి సామాన్లన్నీ అక్కడ పెట్టేశాను. చూసారు కదా ఎలా ఉందో, ఎంత చిందరవందరగా ఉందో. అదంతా సర్దుకోవడానికి నాకు అట్లీస్ట్ టూ డేస్ పట్టిద్ది. టూ డేస్ సర్దుకోవడానికి పట్టిద్ది. నేనంతా ఎక్కడున్నాయి ఏమున్నాయి అనేది నేను ఇంకా ఏమంటే ప్రాపర్గా వండుకోవడానికి, ఉండడానికి, అంతా సెటిల్ అవ్వడానికి లీస్ట్ లీస్ట్ వన్ వీక్ ఎబోనే పట్టిద్ది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టి సపోర్ట్ చేయండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, అందరికీ thank you so much అండి. ఇంకా వీడియోని అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి మా చాలా సక్సెస్ఫుల్ మెమరీస్ ఉన్న ఇల్లు అయితే సక్సెస్ఫుల్గా ఖాళీ చేసి మా ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. సో అందరు ఇలాగే మీ ప్రేమని, మీ బ్లెస్సింగ్స్ని, మీ ఆదరణని చూపిస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు వెళ్ళేలాగా చూడాలని ప్రతి ఒక్కరిని అయితే వేడుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం అడుగుదాం అనుకున్నాను, పైన కూడా హోమ్ టూర్ చేయమంటారా? పైన ఇంటి కూడా, పైన గది కూడా చూస్తారా? ఒక్క గది కాదు, ఇంకా మేము ప్లాన్స్ అవి కూడా పెట్టాము.
పూలు పెట్టినవి.
ఇంకా ముందు పొయ్యి పెట్టడానికి కట్టించినవి కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి. అది కూడా పైన కూడా హోమ్ టూర్ చేయమంటే చేస్తాను. ఏ విషయమైంది ఇక్కడ కింద సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
మొన్న వీడియోలు ఎంత ఇద్దని చెప్పేసి చేయలేదు.
మొన్న వీడియోలు ఎంత అయిద్దని పైన అయితే ఏం చూపించలేదు. మీరు అడిగారనుకోండి పైన కూడా చూపించేస్తాను. ఎందుకంటే మేము జింక్ పైప్తోని ఒక సెటప్ అయితే చేసుకున్నాం. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా చేయాలని ఉంది నాకు. సో ఎక్కువ హోమ్ టూర్లా అనిపించింది కదా, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. చేయమంటే చేస్తాను, లేకపోతే లేదనమాట. ఏ విషయమైంది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి వీడియోని అయితే వీడియోస్ని అయితే ఆదరించండి. ఓకేనా? మరి ఉంటా. Bye all of you, have a good day, good night.